నమస్తే మాస్టర్స్. మన గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు స్వర్ణమాలమ్మ దివ్యాశీస్సులతో మరి మన పిఠాపురంలో గోపాలబాబు ఆశ్రమం నుంచి మనం శ్రీపాద శ్రీవల్లభ పిరమిడ్ మెడిటేషన్ సెంటర్ అందరం కలిపండి ఇక్కడ పిఠాపురం మన తిరుపతిలో జరగబోయే ధ్యాన మహాయజ్ఞం సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు దాకా జరుగుతున్నాయండి. ఆ ధ్యాన మహాయజ్ఞానికి మేము డొనేషన్ల కోసం, అన్నదానం విరాళాల కోసము అందరూ కూడా ఆ, అడిగి ఇంటింటికి వెళ్ళి అందరికీ యజ్ఞం కోసం చెప్దామని ఓ రెండు పనులు పూర్తవుతాయి. టూ ఇన్ వన్ ఏంటంటే తెలియని వాళ్ళందరికీ కూడా ధ్యానం కోసం చెప్తున్నామండి. ధ్యాన ప్రసారం ప్లస్ అన్నదానం కోసం మేము వెళ్తున్నామండి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయండి, నూట ఎనిమిది గ్రామాలు. అక్కడ తెలియని వాళ్ళందరికీ చెప్దామని మన పిఎంసి ద్వారా మేము తెలియని ఊర్లో కూడా చెప్దామని ఒక వా- కుటుంబంలో బయలుదేరామండి. పిఠాపురం నుంచి తాళ్లరేవు నుంచి డాక్టర్ గారు వచ్చారు, అలాగే పండు నుంచి కాశీ గారండి. మేమందరం కూడా ఒక వసుదే కుటుంబంలో ఈవేళ వర్క్ చేస్తామండి. రాపర్తి, రాయవరము, ఇందుర్తి కూడా వెళ్తున్నామండి. మరి ఎక్కడి నుంచో వీళ్ళు ఈ గోపాలబాబు ఆశ్రమం అంటే ఎంతో ఎనర్జీ అండి. శ్రీపాదుల శక్తి క్షేత్రం పిఠాపురం అంటే.